Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సైఫ్ అలీ ఖాన్ దాడి కేసులో ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది సార్. అదేంటంటే మార్నింగ్ మనం చూసాం, దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసేసారు అని చెప్పేసి వార్తలు మొత్తం కూడా వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు పోలీసులు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారు, మేము మార్నింగ్ అనుమానితుడిని అరెస్ట్ చేశాము, అతన్ని ఇప్పుడు విచారించాము, అతను కాదని తెలిసింది, అందుకే వదిలేసా వదిలేసాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ ఇంకా దొరకలేదా, ఇంకెన్ని ట్విస్టులు చోటు చేసుకుంటా ఈ కేసులో అని చెప్పేసి మళ్ళీ కూడా వార్తలు వైరల్ అవడం చూస్తున్నాం సార్. అసలు ఏం జరుగుతుంది సైఫ్ అలీ ఖాన్ కేసు, మరి ఇప్పటి వరకు ఈ పరిణామాలు చోటు చేసుకున్నది, దానిపై మీ ఒపీనియన్ సార్?
అంటే మార్నింగ్ అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి తాలూకా ఫోటో రివీల్ చేశారు వీళ్ళు. మెట్ల దారి గుండా పారిపోయాడు అని కూడా ఒక నేరేషన్ ఇచ్చారు.
అవును
మెట్ల దారి గుండా పారిపోయాడు అని చెప్తూ వాళ్ళు పోస్ట్ చేసినటువంటి ఫోటోలో ఆ వ్యక్తి సీసీ కెమెరా వైపు చూస్తున్నట్టుగా ఆయన పోజు ఉంది.
అవును.
అంటే సీసీ కెమెరా వైపు చూస్తూ పోజ్ ఇచ్చి మెట్ల నుంచి పారిపోతున్నానని లీడ్ ఇవ్వడు కదా నేరస్తుడు ఎవరు. అలాగే అతను మెట్లు ఎక్కుతున్నటువంటి ఒక వీడియో కూడా సీసీ ఫుటేజ్ నుంచి దొరికింది అని చెప్పి వాడు పోస్ట్ చేశారు సోషల్ మీడియాలో.
అవును
ఇవన్నీ కూడా విచిత్రమైన వాతావరణంలో జరిగినాయి. అంటే అసలు అతను అవునా కాదా తెలీదు. ఎవరు ఫస్ట్ స్టేట్మెంట్ ఆఫ్ పోలీస్ ఏంటంటే, ఇది మేము సీసీ కెమెరా ఫుటేజ్లన్నీ చూసాము, చూసిన తర్వాత మాకు బయట నుంచి ఎవరో ఎంటర్ అయ్యారని అనిపించలేదు, లోపల ఏదో జరిగింది సంథింగ్ అనేది వాళ్ళు మొదట చెప్పిన మాట. తర్వాత చెప్పిన కథ ఇది, ఏది వాళ్ళ నేరేట్ చేసిన స్టోరీ, ఇతను దొరికాడు, ఇతని మీద కే ఫలానా సెక్షన్స్ కింద కేసు నమోదు చేస్తున్నాం అని కూడా ప్రకటించారు. కంక్లూడింగ్ సెషన్ అనొచ్చు ఒక రకంగా. అంటే కంక్లూడ్ చేయటం కోసం పోలీసులు తిప్పలు పడతారు చాలా కేసుల్లో. ఎలా ఎందుకు జరుగుతుందంటే, ఇది ఇప్పుడు ఎవరినో పెట్టారు ఆ కేసులో, ఈ పెట్టిన అతన్ని వద్దనుకున్నారు. ఇప్పుడు ఎందుకు వద్దనుకున్నారు అంటే రీజన్ ఇలా అయి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
ఓకే.
ఇలాంటి కేసులు అనేకం చూసి ఉన్న అనుభవంతో నేను చెప్తున్నది ఏంటంటే, వాళ్ళ ఇంట్లో ఏదో ఒక గొడవ, ఇంటర్నల్ వార్ జరిగి ఉండొచ్చు. ఆ ఇంటర్నల్ వార్ ఎవరితో ఎవరితోనైనా జరిగి ఉండొచ్చు, అది బయటకు డిస్క్లోజ్ చేసే కండిషన్ కాకపోయి ఉండొచ్చు. ఇది ఇంటర్నల్గా జరిగింది. దీ అయితే సెలబ్రిటీ మీద దాడి జరగటం, ఆయన హాస్పిటల్కి వెళ్ళటం, ఇది బయటకి స్ప్రెడ్ అయింది. స్ప్రెడ్ అయిన దాన్ని వాస్తవాలు చెప్పి ప్రపంచాన్ని కన్ఫ్యూజ్ చేయటం కన్నా కూడా ఏదో ఒక పద్ధతిలో దీని మీద మూకుడు వేయటం మంచిది అనిపించి ఈ స్టోరీని అల్లి ఉండవచ్చు, అల్లారనే అనుకుందాం. ఇది నేను ఉదయం నుంచి ఫీల్ అవుతున్నది, ఇది కథే కావచ్చు అని.
ఓకే.
ఆ కథే అనే విషయాన్ని ఇప్పుడు నిర్ధారించారు. ఇలాంటి కథలు అనేకం పుట్టొచ్చు. మనకి సత్యంబాబు లాంటి అనేక ఉదాహరణలు ఉన్నాయి.
ఆయేషా మీరా కేసులో రకరకాల వ్యక్తుల్ని తీసుకెళ్లి రిమాండ్కి పంపించిన చరిత్ర ఉంది పోలీసులకి. జైళ్లల్లో ఒప్పందం కేసులని ఉంటాయి కొన్ని. ఒప్పందం కేసులు అంటారు వాళ్ళు, ఒప్పందం గాళ్ళు అని కూడా అంటారు. అంటే ఎవరో నేరం చేస్తారు, ఆ నేరం చేసిన వాడు ఏదో కారణం చేత తప్పించటం జరుగుతుంది. ఆ తప్పించిన ప్లేస్లో ఇంకెవరినో ఒప్పించి అక్కడ పెడతారు, వాళ్ళని ఒప్పందం గాళ్ళు అంటారు. వాళ్ళు నేరం అంగీకరించి జైలుకి వెళ్తారు. దీనికి ఒక సినిమాటిక్ ఉదాహరణ చెప్తాను నేను. ఒక సూపర్ హిట్ సినిమా కథ ఇది. గ్యాంగ్ లీడర్ అనే సినిమాలో చిరంజీవి అనే క్యారెక్టర్, చిరంజీవి పోషించిన పాత్రకి, గ్యాంగ్ లీడర్ పాత్రకి కుటుంబాన్ని ఆదుకోవటానికి డబ్బులు అవసరం అవుతాయి. ఆ డబ్బులు ఇమ్మీడియట్గా ఎలా జనరేట్ చేయాలి అనే అర్థం కాక క్రైసిస్లో ఉండగా ఒక యాక్సిడెంట్ చూస్తాడు అతను. చూసి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. నిజానికి వెళ్ళేటప్పుడు అతని ఇంటెన్షను ఆ గుద్దేసి వెళ్ళిపోతున్న మనిషిని చట్టం ముందు నిలబెట్టాలని. తీరా వెడితే అక్కడ ఆ పర్సన్ ఒక మహిళ, అతను అనుకోకుండా యాక్సిడెంట్ చేసేస్తుంది, ఈ దేశం నుంచి వేరే దేశం వెళ్ళిపోయే హడావిడిలో ఉంటుంది ఆవిడ. ఆవిడ ఫాదర్ ఒక పోలీస్ ఆఫీసరు. వాళ్ళు ఇతన్ని అడుగుతారు, అయ్యా జరిగింది తప్పే, మేము ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, కానీ ఈ అమ్మాయి చేసిన తప్పుని ఇప్పుడు అంగీకరించే పరిస్థితుల్లో లేదు, ఎందుకంటే తను వేరే దేశం వెళ్ళాలి అనివార్యంగా, కాంట్ బట్ సిచ్యుయేషన్. సో అర్థం చేసుకుని మీరు మీరు సహకరిస్తే, మీరు వేరే ప్రాబ్లంలో ఉన్నారు, ఒక ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారు, అది మేము చూసుకుంటాం, ఆ ఫైనాన్షియల్ క్రైసిస్ని మేము హ్యాండిల్ చేస్తాం, మీరు మా క్రైసిస్ని హ్యాండిల్ చేయండి అన్నప్పుడు ఈ కేసు ఒప్పుకుంటాడు చిరంజీవి. నేనే యాక్సిడెంట్ చేశానని ఒప్పుకుంటాను, నాకు కావలసినటువంటి ఆర్థిక కార్యక్రమం మీరు ఏర్పాటు చేయండి అని చెప్పి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చిరంజీవి జైల్లోకి వెళ్ళి కూర్చుంటాడు.
ఓకే.
ఆవిడ అమెరికా వెళ్ళిపోతుంది, వీళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇదే జరుగుతుంది ప్రపంచంలో. కాబట్టి అలాంటి ఒక ఒప్పందం గాడిని ఎవరినో ప్రవేశపెట్టారు పొద్దున, అది మళ్ళీ ఎక్కడో బెడిసింది, బెడిసి బయటకు వచ్చేసాడు అతను. వాళ్ళు మొదట స్టేట్మెంట్కి కమిట్ అయి ఉంటే బాగుండేది, అది ఇంటర్నల్గానే జరిగింది అని వాళ్ళు అన్నారు. అంటే ఇతను సీసీ కెమెరా వైపు చూస్తూ ఫోటో దిగటము, ఆ మెట్ల మీద ఎడుతున్న వీడియోలు పెట్టటము, అసలు ఈ బిల్డింగ్ సెక్యూరిటీ పరిస్థితి ఏంటి అనేది ప్రపంచానికి ఒక అనుమానంగా తయారవుతుంది.
అది హై సెక్యూరిటీ ఏరియాలో ఉన్నటువంటి ఒక ఫ్లోర్ మొత్తం వీళ్ళ కంట్రోల్లో ఉంది. ఆ ఫ్లోర్లో సెక్యూరిటీ ఉంది, ఆ ఫ్లోర్లో సెక్యూరిటీ ఉంది, ఆ బిల్డింగ్కి ఒక సెక్యూరిటీ ఉంది. సీసీ కెమెరాలు కేవలం అక్కడ వరకే లేవు, ప్రతి చోట సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది, ప్రతి చోట వాచ్ కూడా ఉంటుంది, పర్సనల్ వాచ్ కూడా ఉంటుంది బిల్డింగ్స్లో. ఆ స్టాఫ్ ఉందని చెప్తున్నారు వాళ్ళు. ఇంత వ్యవస్థ ఉన్నటువంటి చోటకి ఒక వ్యక్తి అలా వెళ్ళి, పైగా అతను వెళ్ళగలగటానికి ఒక రీజన్ ఎస్టాబ్లిష్ చేశారు. షారూఖ్ ఖాన్ ఇంటికి ట్రై చేశాడు అతను, అక్కడ సెక్యూరిటీ మరీ టైట్గా ఉండటంతో ఇక్కడ లూజ్గా ఉందని ఇక్కడికి వచ్చాడు అని చెప్పారు. ఇదొక ఇదొక నేరేషన్. ఇది కూడా విషయాన్ని పక్కదారి పట్టించే గొడవే. అంటే ఈ టోటల్ వ్యవహారం చూస్తే కరీనా కపూర్ ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్లో ఏం చెప్పిందంటే, జరిగింది దురదృష్టకరమైన సంఘటనే, దీని మీద స్పెక్యులేట్ చేయకండి, దయచేసి దీని మీద ఊహాగానాలు వ్యాప్తి చేసే ప్రయత్నం చేయకండి అని చెప్పారు ఆవిడ. అంటే ఊహాగానాలు ప్రచారం చేయొద్దు అని ఎందుకన్నారు ఆవిడ అనేది చూడాలి. ఎందుకన్నారు అంటే లోపల ఇంకేదో జరిగింది అని ప్రపంచం అనుకుంటుంది. సెలబ్రిటీ ఇంట్లో జరిగిన గొడవ కాబట్టి ఇది కుటుంబపరమైన గొడవ, ఫ్యామిలీలో ఎవరైనా ఘర్షణకి దిగి వాళ్ళ కోరికలు, అంటే ఇది ఫైనాన్షియల్ గొడవ కూడా అయి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆయన మొదటి భార్య కొడుకు ఉన్నాడు అక్కడ. అతను ఎందుకున్నాడు, అక్కడే ఉంటున్నాడా లేకపోతే అప్పుడు వచ్చాడా, ఇలాంటి వంద డౌట్లు ఉన్నాయి అక్కడ.
అవును.
ఇది ఫ్యామిలీ డిస్ప్యూటా, ఆ రెండు కుటుంబాల మధ్య జరుగుతున్న యుద్ధంలో భాగంగా అది ముదిరి పాకాన పడి ఏదైనా జరిగిందా? అతనేమో నాన్ కాంట్రవర్షియల్ పర్సన్, ఇండస్ట్రీ పరంగా అతనికి ఎవరితోనూ శత్రుత్వాలు ఉన్నట్టుగా ఎక్కడా ఎస్టాబ్లిష్ కాలేదు, ఎవరితోనూ ఘర్షణాత్మకంగా వ్యవహరించడు, జోవియల్గా ఉంటాడు అనేది అతని క్యారెక్టర్ గురించి ఇండస్ట్రీ చెప్పే మాట. మరి ఎందుకు జరిగి ఉంటుంది ఇన్సిడెంట్ అంటే, ఏదో ఎక్కడైనా ఏదో సందర్భంలో కుటుంబ తగాదాలు వైలెంట్ ఇది టర్న్ తీసుకోవచ్చు. తల్లిదండ్రుల్ని చంపేసిన కొడుకులనే చూసాం మనం. అలాంటి వైలెన్స్ జరుగుతుంది ఫ్యామిలీలో కూడా జరగచ్చు, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి ఉండొచ్చు, ఆ షాక్లో ఆ ఫ్యామిలీ ఉండి ఉండొచ్చు. కానీ ఇక్కడ నష్టం, ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి దీన్ని ఈ కంట్రోల్ చేసి భవిష్యత్తులో కూడా ఇది రైజ్ కాకుండా చూసుకుందాం లాంటి ప్లాన్స్ ఏవో ఉండి ఉండొచ్చు వాళ్ళకి. అది డిపార్ట్మెంట్ను కూడా కన్విన్స్ చేసి ఉండవచ్చు, చేయగలిగినటువంటి కారణాలు ఉండి ఉండొచ్చు అక్కడ.
ఓకే.
కన్విన్స్ అయిన తర్వాత వాళ్ళు ఈ మేరకు ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ ఇదెందుకు బెడిసింది అనేది చూడాలి.
ఎవరైనా ఉన్నారా నిజంగానే అంటే డిపార్ట్మెంట్ మొదటి అంచనా అయితే ఎవరూ లేరని, ఇప్పుడు కూడా వెతుకుతున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇంట్రెస్టింగ్ గొడవే. నా పర్సనల్ ఒపీనియన్ అయితే అది వాళ్ళు బయటకి డిస్క్లోజ్ చేయటానికి ఇష్టపడని వ్యక్తుల మధ్య గొడవ జరిగింది అక్కడ. ఆ గొడవ బయట పెట్టడం వాళ్ళకే ఇష్టం లేదు, అది సబబు కాదు అని డిపార్ట్మెంట్ కూడా కన్విన్స్ అయి ఉండొచ్చు.
ఓకే.
కన్విన్స్ అయ్యి దీన్ని ఇంకో దారిలో కేసును నడపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం చేయటం కన్నా కూడా జరిగిన ఏదో ప్రపంచానికి చెప్పేసుకోవటం మంచిది. చెప్పేసుకుని వాళ్ళ పర్సనల్ లెవెల్లో వాళ్ళ వాళ్ళ ప్రైవసీకి ఇబ్బంది కాకుండా ఉండటం కోసం నేను దీన్ని ప్రపంచానికి చెప్పదలుచుకోవట్లేదు, ఇది ముగిసింది అనైనా చెప్పాలి. కనీసం ఏదో ఒక క్లారిటీ లేకపోతే ప్రపంచం పదిసార్లు మాట్లాడుతుంది దీన్ని, ఈ విషయాన్ని.
Okay.
బాలీవుడ్లో బాలీవుడ్ హీరోల మీద దాడులు జరగడం, బాలీవుడ్లో బిగ్ పర్సనాలిటీస్ మీద దాడి జరగడం కొత్త ఏం కాదు. అమితాబ్ బచ్చన్ గారి ఇంటి బయట ఉండే లైట్లు ప్రతి రెండేళ్లకి ఒకసారి పగులుతాయి. వాళ్ళ ఇంటి బయట ఉండేటువంటి ఒక అవుట్ హౌస్ తాలూకా అద్దాలు పగులుతాయి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి.
Okay.
ఎవరు చేస్తారు అది? బాంబే నేటివ్ అనే పేరుతో గుజరాత్ నుంచి వచ్చి ఇక్కడ మమ్మల్ని దోచుకుంటున్నాడని ఒక అభిప్రాయంతో అప్పుడప్పుడు ఆ దాడులు జరుగుతూ ఉంటాయి. అది ఇలా ఈ టైంలో జరుగుతుంది అనే విషయం వారికి తెలుసు. అందుకని వారి జాగ్రత్తలో వారు ఉంటారు. ఈ దాడి జరుగుతుంది, మర్నాడు పేపర్లో వార్త వస్తుంది. ఇది రిపీటెడ్గా వార్త వస్తూ ఉంటుంది. అదొక గొడవ. రెండోది ఉగ్రవాదము. ఉగ్రవాదం అని చెప్తున్నారు ఈ రోజున. అంటే బాంబేలో మాఫియా బలంగా ఉన్న రోజుల్లో, అంటే ఆ రోజుల్లో చోటా షకీల్ ఈ బ్యాచ్ అంతా ఉండేది కదా, దావూద్ ఇబ్రహీం వీళ్ళందరూ ఉన్న రోజుల్లో టీ సిరీస్ గుల్షన్ కుమార్ని చంపేశారు కదా, కాల్చి చంపేశారు కదా. అలాగే ఒక సింగర్ మీద అటాక్ చేసి చంపేశారు కాల్చి. ఇది మాఫియా వైలెన్స్. ఈ మాఫియా వైలెన్స్ తర్వాత జరిగిన ఇంకొక వైలెన్స్ ఏంటంటే షారుఖ్ ఖాన్ ఇంటి మీద కాదు, సల్మాన్ ఖాన్ ఇంటి మీద జరిగిన దాడి. సల్మాన్ ఖాన్ ఇంటి మీద చేసినటువంటి దాడి హిందుత్వ వైపు నుంచి జరిగింది అనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది.
అవును.
అంతే, ఇదొక ఉగ్రవాదం, అంతకుముందు నడిచింది ఒక ఉగ్రవాదం. ఈ ఉగ్రవాదం నేపథ్యంలో ఇక్కడ కూడా అదే జరిగి ఉంటుందేమో అనే అనుమానాలు కూడా వచ్చినాయి. సైఫ్ అలీ ఖాన్ ఇంటి మీద కూడా వాళ్ళే చేసుంటారేమో అని ప్రచారం జరిగింది. కానీ వాళ్ళైతే ఇంకో పద్ధతిలో ఉండేది అనేది ఒక అవగాహన.
ఇప్పుడు ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే పోలీసులు వాళ్ళతో కలిసి ఏదో ఒక కథని ప్రచారంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది అయితే ఎస్టాబ్లిష్ అవుతోంది నెమ్మదిగా ప్రజల మనసుల్లో. ఇలాంటివి ఎస్టాబ్లిష్ కావడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఓపెన్గా జరిగింది చెప్పేసుకోవటమే మంచిది, అంతే తప్ప బయట వాళ్ళు చర్చిస్తున్నారు మీరు చర్చించొద్దు అని ఎప్పుడైతే ఆవిడ ట్వీట్ చేశారో ఆ ట్వీట్ చేయాల్సిన ట్వీట్ చేయాలి అని ఎందుకు అనిపించి ఉంటుంది ఆవిడకి?